హాయ్, అస్సలాము అలైకుం, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు అందరూ? 5 minutes back అయితే లంచ్ చేసానండి. లంచ్ చేసేసి కూర్చొని ఉన్నా. నిన్న అయితే నేను ప్లాన్ వేసిన మా ఊరికి వెళ్ళేసి వద్దామనేసి, నేను పుట్టి పెరిగిన ఊరికి వెళ్ళేసి వద్దామనేసి ప్లాన్ అయితే వేసిన. కానీ నిన్న అయితే ఆ ప్లాన్ సక్సెస్ఫుల్ అవ్వలేదు. సో ఈ రోజు వెళ్దామనేసి పక్కగా రెడీగా అయ్యాను. లంచ్ అయ్యింది. ఇప్పుడైతే నేను బయలుదేరుతున్నా. 2:30 2:25 అయితే టైం అవుతా ఉంది. సో ఇప్పుడైతే మనం బయలుదేరదాం మా ఊరికి. మా ఊరు ఎక్కడుంది, ఎన్ని కిలోమీటర్స్ ఉంది, ఏ రూట్లో పోవాలి మా ఊరికి అనేసి మొత్తం అయితే ఈ వీడియోలో నేను చూపిస్తా. చివరి వరకు అయితే ఈ వీడియో చూడండి. నేనైతే బయలుదేరుతున్నా ఇప్పుడు మా ఊరికి. ఊరికైతే బయలుదేరామండి. ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయ్యాం. టైం అయితే 2:35 అవుతా ఉంది. సో ముందర అయితే గాలి లేదు, గాలి పట్టించుకొని పెట్రోల్ కూడా కొట్టించుకోవాలి. ఆ రెండు కొట్టించుకొని పదాం. ఓ ఇక్కడ కూడా ట్రీస్ కట్ చేసేసినారు, బ్రాంచెస్ కట్ చేసినారా? బ్రాంచెస్ కట్ చేస్తే నో ప్రాబ్లం, ట్రీస్ కట్ చేస్తేనే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ ఎస్బీఐ కాలనీ అంతా మొత్తం ట్రీస్ చాలా ఉన్నాయి ఈ ఏరియాలో. SBI colony. గాలి అయితే పట్టేసినాము, పెట్రోల్ అయితే కొట్టేసినాము, బయలుదేరినాము ఇప్పుడు ఊరికి. అంగళ్ళు దాటేసి అయితే వెళ్తున్నా అండి ఇప్పుడు మా ఊరికి. మా ఊరు madanapalle నుంచి అయితే 45 కిలోమీటర్స్ టు 50 కిలోమీటర్స్ ఉంటుంది. ఏ ఊరు అనేసి నేను అక్కడ వెళ్ళి అయితే మీకు చూపిస్తా ఏ ఊరు నేను వెళ్తున్నానే. బైక్ రైడ్ చేసి 2 నెలలు అవుతా ఉంది, 2 నెలల పైన అవుతా ఉంది. బైక్ రైడ్ అంటే ఊర్లో తిప్పుకుంటా ఉంటా, కానీ 45-50 కిలోమీటర్స్ అట్లా దూరం పోయి చాలా రోజులు అయింది బైక్లో. కాబట్టి ఈరోజు ఆ ప్లాన్ వేసి బైక్లో అలా రైడ్ పోయే వద్దాం మా ఊరికి బైక్లోనే అని. గాలి అయితే చాలా వస్తూ ఉంది. మా ఊరికి వెళ్ళేకి 2 దారులు అయితే ఉన్నాయండి. స్ట్రైట్ వెళ్ళొచ్చు గురుంగుండ పైన నుంచి, లేదంటే లెఫ్ట్ తీసుకొని వెళ్ళొచ్చు mudivedu నుంచి. అలా రైట్ తీసుకొని పోతే మా ఊరికైతే వెళ్ళొచ్చండి. ఇప్పుడు నేనైతే లెఫ్ట్ నుంచి పోతున్నా, ఎందుకంటే మాక్సిమం నేను ప్రిఫర్ చేసే రోడ్ స్ట్రైట్ రోడ్. కార్లో పోయేటప్పుడు బైక్లో పోతున్నా కాబట్టి నేనైతే లెఫ్ట్ తీసుకొని వెళ్తా అండి mudivedu పైన నుంచి అయితే. ఇది వచ్చేసి mudivedu క్రాస్, ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని అయితే వెళ్తాం. స్ట్రైట్ కూడా వెళ్ళొచ్చు, కానీ బైక్లో ఉన్నా కాబట్టి నేనైతే లెఫ్ట్ తీసుకొని పోతున్నా.
రోడ్ అయితే వేసేసినారు. మొన్నటి వరకు అయితే రోడ్డు చాలా ఘోరంగా ఉండేది. ఇక్కడ ఇలా గుంతలు అయితే చాలా చాలా ఎక్కువ గుంతలు ఉండేవి. చూడండి, రోడ్ అయితే వేసేసినారు. ఈ రోడ్ సరిగ్గా లేని వల్ల నేనైతే కారు ఈ పక్క ఎక్కువ తీసుకొని రాను. డైరెక్ట్ స్ట్రైట్ రోడే నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది. ఈ రోడ్ బైక్ లో పోతే కొంచెం బాగా ఉంటుంది, ఎందుకంటే గ్రీనరీ ఎక్కువ ఉంటుంది, ఇంకా చెట్లు ఎక్కువ ఉన్నాయి ఈ పక్క రోడ్ లో పోతే. ప్రస్తుతానికి అయితే రోడ్ ఇంకొంచెం పెద్దగా ఉంది. ఇక్కడ కొంచెం ముందర పోయిన తర్వాత మేము రైట్ తీసుకుంటాం కదా, అక్కడ నుంచి అయితే కొంచెం ఇంకా చిన్నగా అయిపోతుంది. ఆ రోడ్ ఇంకా మంచిగా కనిపిస్తుంది పోయేటప్పుడు. మంచిగా అయింది రోడ్ అయితే వేసినారు, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇంకా పనే చేస్తానే ఉన్నారు. ఇందాకే చెప్పిన హ్యాపీగా ఉంది రోడ్ వేసేసినారు అనేసి, కానీ ఇంకా వేయలేదండి. ఇక్కడ అట్లే ఉంది చూడండి. బైక్ అయితే ఏం ప్రాబ్లం ఉండదు, ఇలాంటి రోడ్ ఉన్నా మేము వెళ్ళిపోవచ్చు. కానీ కారు ఉంటేనే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఇలాంటి రోడ్లో పోవాలంటే. ఈ ఊరు వచ్చేసి mudivedu, చూసారు కదా mudivedu. ఈ ఊరు పేరు వచ్చేసి mudivedu. ఇందాకే చూసారా మీరు, బోర్డు అయితే నేను చూపించిన. రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి. 2-3 ఇయర్స్ నుంచి ఇంత ఘోరంగా ఉండింది ఈ రోడ్ అయితే. ఈ రోడ్లో బండి తోలాలంటేనే చాలా ఇబ్బందిగా ఉండేది ముందైతే. సో ఇక్కడైతే నేను రైట్ తీసుకుంటా అండి. రైట్ తీసుకొని వెళ్తే మా ఊరికైతే మేము చేరొచ్చు. స్ట్రైట్ అయ్యా పోతే తంబాళ్ళపల్లికి అయితే వెళ్తాము. తంబాళ్ళపల్లి 16 కిలోమీటర్స్ ఉంది స్ట్రైట్ పోతే. మేమైతే రైట్ తీసుకొని పోతున్నాం. మీకైతే ఇందాకే చెప్పానండి రోడ్ అయితే కొంచెం చిన్నగా అయిపోతుంది అనేసి. చూడొచ్చు మీరు, ఇంత చిన్నగా అయిపోయింది రోడ్ ఇక్కడ. ఇదైతే మొత్తం సింగిల్ వే, ట్రాఫిక్ కూడా అంత ఎక్కువ ఉండదు ఈ హైవే పైన, ఈ యాక్చువల్గా ఈ రోడ్ పైన. సో కొంచెం పీస్ఫుల్గా ఆరాంగా వెళ్ళొచ్చు. ఇంకా ఆ గాలి, ఆ వాసన వస్తుంది కదా, ఏమంటారు, ఆ మట్టి వాసన వస్తుంది. ఆ మట్టి వాసన అంటే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది ఈ రోడ్ పైన పోతా ఉంటే. 3:05 అవుతా ఉంది టైం. నేను వచ్చేసి 20 కిలోమీటర్స్ దాకా వచ్చినాయి ఇప్పుడు. ఇంకా 25 కిలోమీటర్స్ టు 30 కిలోమీటర్స్ అయితే మా ఊరికి అయితే మేము చేరొచ్చు. 20 మినిట్స్ టు 30 మినిట్స్లో అయితే మేము మా ఊరికి వెళ్ళిపోదాం. యాక్చువల్గా 30 to 40 minutes పడుతుంది. నేను వీడియో తీస్తున్నా కాబట్టి కొంచెం స్లో స్లోగానే పోతున్నా. కుక్కల గ్యాంగ్ అయితే వెళ్తా ఉంది ఇక్కడ.
<laughs> ఊరు పక్కల ఉండే ప్రశాంతం, ఊరు పక్కల ఉండే ఆ ఫ్రెష్నెస్, ఆ నేచర్ని సిటీలో అయితే చాలా మిస్ చేస్తామండి. టౌన్లో కానీ సిటీలో కానీ. ఇంకొంచెం పక్కనకు వచ్చేపా.
ఏం కనిపిస్తా ఉంది చూడండి. వావ్, సూపర్, చాలా బాగుంది ఇది. Worth it. నేనైతే అదే అనుకుంటున్నా అండి. అది ఇల్లులు అయితే మేము క్లీన్ చేస్తాం కదా పరకలు, ఇది కలెక్ట్ చేసేసి అన్నీ చుట్టితే అదే పరక అయిపోతుంది. పరకే అనుకుంటా అని చెప్పేది. వావ్, ఇక్కడైతే మట్టి వేసినారు. వావ్, చాలా బాగా కనిపిస్తుంది మొత్తం. వాన పడేటప్పుడు ఈ రూట్ అయితే మనం తీసుకోవచ్చు. ప్రస్తుతానికి ఊరికే నేను తీసుకున్నాను. కొంచెం పెద్ద రోడ్లోకి అయితే ఇప్పుడు చేరుకున్నామండి. ఇందాకైతే చిన్నగా రోడ్ ఉండింది, కొంచెం పెద్దగా అయిపోయింది ఇప్పుడు రోడ్. గుర్రంకొండ కొండ అయితే చూపించినా కదా, ఇప్పుడు అక్కడ ముందర నుంచి వస్తే ఇక్కడైతే మేము చేరుకుంటాం. ఫైనలీ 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 మా ఊరికి అయితే రీచ్ అయ్యాము. చూసారు కదా, రైట్ సైడ్లో కనిపిస్తూ ఉండే పెట్రోల్ బంక్ అయితే కొత్తగా అయితే కట్టారు మా ఊర్లో. ముందర కనిపిస్తూ ఉండే మొత్తం అయితే మా ఊరండి. మా ఊరు పేరు వచ్చేసి kalicherla. కొంచెం ముందర పోయిన తర్వాత మీకు అయితే చూపిస్తా. బోర్డు పైన అయితే రాసి పెట్టారు kalicherla అనేసి. సో రైట్ సైడ్లో కనిపిస్తూ ఉండే చెరువు అయితే పెద్ద చెరువు అండి. మా ఊర్లో స్టార్టింగ్లోనే చెరువు అయితే కనిపిస్తుంది. ఇంకొంచెం ముందర వెళ్ళిన తర్వాత ఊర్లోకి అయితే ఎంటర్ అవుతామండి. పుట్టింది పెరిగింది అయితే కలిచర్లలోనే. 10 ఇయర్స్ వరకు అయితే నేను ఇక్కడే మా ఊర్లోనే ఉండిన. సెకండ్ క్లాస్ వరకు చదివిన తర్వాత హాస్టల్లో మదనపల్లి ఎక్సెట్రా ఎక్సెట్రా బయట అంతా. సో చూసారు కదా, ఇంకా మా ఊరు చెరువు అయితే ఇంకా నిండలేదు. వానలు కొంచెం తక్కువ పడినాయి కాబట్టి ఖాళీ ఖాళీగానే కనిపిస్తూ ఉంది. ఫుల్ అయ్యింటే మొత్తం నీళ్ళు అయితే ఫ్లో అయ్యి వెళ్ళేది. చాలా ఫేమస్ చెరువు అండి మా ఊరిది.
సో ఇక్కడైతే నేను ఆపిన మీకు బోర్డు చూపించేకి kalicherla అని రాసింది చూశారు కదా. అఫీషియల్గా బోర్డు దాటిన తర్వాత మేమైతే ఊర్లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇప్పుడు నేనైతే ఎక్కడ ఆగను బండి, ఎందుకంటే నాన్న వచ్చేసి తోటలో ఉన్నాడు. తోటకాడకైతే నేను వెళ్తున్నా అండి. యాక్చువల్ రీజన్ నేను వచ్చింది మా ఊరికైతే తోటకాడ పోయేకే. సో నేనైతే ప్రస్తుతానికి మీకు మెయిన్ రోడ్ చూపించుకుంటా వెళుతూ, ఇది వచ్చేసి మా ఊరు మెయిన్ రోడ్. కొంచెం ముందర పోయిన తర్వాత ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే పాత ఊర్లోకి పోతాము. ఇంకొంచెం ముందర పోయిన తర్వాత సర్కిల్ వస్తుంది, అది కూడా మీకు చూపిస్తా. సర్కిల్ దగ్గరికి అయితే రీచ్ అయినాము. రైట్ సైడ్లో కనిపిస్తూ ఉండే కదా హ్యాపీ బర్త్డే అని రాసింది. ఆ సర్కిల్ లెఫ్ట్ నుంచి మేము పోతే మేము పోతాము పెద్దూరికి. మా ఊర్లో వచ్చేసి 3 ఏరియా పేర్లు అయితే ఉన్నాయి. ఒకటి బస్ స్టాండ్ అండి, ఇప్పుడు ప్రస్తుతానికి బస్ స్టాండ్లో నుంచే నేను పోతున్నా. ఇంకోటి పాతూరు, ఇంకోటి పెద్దూరు. 3 ఏరియాలు అయితే ఉన్నాయి మా ఊర్లో. అంతే అండి, మెయిన్ రోడ్ నుంచే నేను డైరెక్ట్గా వెళ్ళిపోతున్నా, మా తోటకాడికి వెళ్ళిపోతున్నా. ఎందుకంటే నాన్న అక్కడే ఉన్నారు, ఏదో పని చేపిస్తున్నాడు. నేను మెయిన్ రీజన్ వచ్చిందే తోటకాడికి వెళ్ళడానికి. సో మధ్యలో ఊరైతే వస్తుంది, ఊరు కొంచెం అయితే చూపించిన. ఇంకా నా దగ్గర టైం ఉంటే తోట నుంచి బయలుదేరేటప్పుడు అయితే నేనైతే కొంచెం అయితే చూపిస్తాను మీకు. నేనైతే ట్రై చేస్తాను, ఎందుకంటే నేను డైరెక్ట్గా తోటకాడికి వెళ్తున్నా ఇప్పుడు. సో చూద్దామండి.
ఈ కొండ అయితే మా ఊర్లో ఫేమస్ కొండ.
కొండ అయితే చూసారు కదా, ఇది లెఫ్ట్ సైడ్లో కనిపిస్తూ ఉండేది మా ఊర్లో పెద్ద school, government school, high school మొత్తం ఇక్కడే ఉంది. ఇంటర్ డిగ్రీ వరకు ఉంది అనుకుంటున్నాను నేనైతే. టైం అయితే 3:40 అయ్యింది. సో ఇంకా గోయింగ్ టైం ఉండదు, 5 o'clock అయితే వదులుతారు అందరికీ స్టూడెంట్స్కి. సో ఇంకొంచెం ముందర వెళ్ళిన తర్వాత మా ఊర్లో అయితే పెద్ద ఫంక్షన్ హాల్ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తూ ఉండేది, ఎస్విఎస్ ఫంక్షన్ హాల్ అనేసి. సో మా ఊర్లో ఇది పెద్ద ఫంక్షన్ హాల్ అండి, చాలా మంచిగా ఉంది ఈ ఫంక్షన్ హాల్. సో ఇప్పుడు కాసేపులో అయితే మేము తోటకాడికి చేరుకుంటాం. మెయిన్ మెయిన్ రోడ్లో నుంచి చూపించుకుంటా మీకైతే వెళ్తున్నా అండి.
పోతానే చెరువు ఉంది, ఊరు బయట దాటితేనే ఇంకో చెరువు కూడా ఉంది.
చూడండి, మా నాన్న అయితే అక్కడ ఉన్నాడు. ట్రాక్టర్ అయితే దున్నుతా ఉంది. ట్రాక్టర్ దున్నేటప్పుడు వెనకాల ఎవరో ఒకటి నిలబడుకొని ఉండాలి, ఎందుకంటే మధ్యలో ఆ చెట్లు అయితే తీయాలి. ఇలాంటి చెట్లు ఉంటాయి కదా, అది పక్కన తీసేయాలి, వెనకాలకి పోతా ఉండాలి.
పని అయితే జరుగుతూ ఉందండి. నేనైతే ఎక్కువ చూపించను, ఎందుకంటే ఉర్దూ ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేస్తున్నా ఇదే దున్నేది మొత్తం. ఇంకోసారి ఎప్పుడైనా వస్తే ఈ తోట గురించి అంతా నేనైతే చూపిస్తా. ఇంకా ఊర్లో నేను వెళితే ఊరైతే కొంచెం ఇంకా చూపించి నేనైతే బయలుదేరిపోతా madanapalle కి. సో కొంతసేపు ఇక్కడే ఉంటా. సాయంత్రం అయితే అయ్యేకి ఉంది, 5 అవుతా ఉంది టైం. నేను అప్పటి నుంచి తిరుగుతానే ఉండా. ఇంకా నాకైతే అక్కడ పాము అయితే కనిపించింది, చనిపోయింది ఆ పాము ఆ ట్రాక్టర్ మధ్యలో. ఆ పాము చనిపోయింది అయితే నేను ఉర్దూ ఛానల్లో అయితే పెట్టాను, ఆ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతా, మీరు పోయి చూడొచ్చు ఏ పాము అనేసి. సో బయలుదేరే ముందు అయితే ఊరు కొంచెం ఇంకా చూపించుకుంటే నేను అయితే బయలుదేరుతా.
సాయంత్రం అయితే అయిపోయింది, చూడొచ్చు మీరు, మబ్బు మబ్బులాగా అయిపోయింది. సన్ అయితే కిందకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మేమైతే బయలుదేరుతున్నాం madanapalle కి. దారిలో అయితే మా ఊరు kalicherla వస్తుంది. కొంతసేపు అక్కడ ఆగి ఫ్రెండ్తో కలిసి అయితే వెళ్తాను. ఒక 5-10 నిమిషాలు అక్కడే టైం స్పెండ్ చేసి టీ తాగేసి బయలుదేరుతాను madanapalle కి. ఆ కొండపైన అయితే మేము ఎక్కచ్చండి, అక్కడ నుంచి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది మా ఊరు. పైన ఎక్కి అయితే మొత్తం ఊరు అయితే మేము చూడొచ్చు ఆ కొండపైన నుంచి అయితే. ఇది వచ్చేసి మా ఊరు సంత. సాటర్డే సాటర్డే అయితే సంత జరుగుతుంది.
అది వచ్చేసి ఫ్రెండ్ షాప్, అక్కడే ఉన్నా ఇప్పటి వరకు. టైమ్ I think 6:30 అవుతా ఉంది, బయలుదేరదాం.
టైం వచ్చేసి 6:30 అవుతా ఉందండి. ఇప్పుడు వరకు అయితే నేను ఫ్రెండ్తో టైం స్పెండ్ చేసి టీ తాగేసి మాట్లాడుకుంటా ఉంటే వెళ్ళిపోదాం అనుకున్నా, కానీ చాలా రోజులు అయింది ఫ్రెండ్తో మాట్లాడి. సో ఇక్కడే కొంచెం టైం స్పెండ్ చేసేసి పోదాం. ఇప్పుడు పోయే వరకు ఒక గంట అవుతుంది.
సో చాలా పెద్దగా అయిపోయింది ఈ వ్లాగ్, 18 మినిట్స్ వరకు అయిపోయింది నేనైతే అనుకుంటున్నా. ఇంకా ఎడిట్ అయితే చేయలేదు, ఎడిట్ చేయాలి ఇప్పుడు. చూద్దాము ఎంత పెద్ద వ్లాగ్ అయ్యింది అనేసి.
చూద్దాం.
సో ఇక్కడ వరకు మీరు చూసే ఉంటారు. నేనైతే madanapalle నుంచి kalicherla పోయేసి వచ్చేసిన. మెయిన్ రీజన్ ఎందుకు పోయినా అంటే చాలా రోజులు అయింది పోయి. సో తోటకాడక పోయి చాలా రోజులు తోటకాడకైతే వెళ్ళి నేనైతే వచ్చిన.
తోటయింది.
మధ్యలో మా ఊరు కొంచెం అయితే చూపించిన, పోతానే వస్తానే ఉంటా. సో ఇంకా ఫ్యూచర్లో నేను మా ఊరు గురించి, మా ఊర్లో ఏమేమి ఉన్నాయి మొత్తం అయితే నేను చూపిస్తూ ఉంటా. పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఎప్పుడైనా కవర్ అయితే నేను చేయలే మా ఊరు గురించి, పోతానే వస్తానే ఉంటా.
ఎక్కువ ఈ వ్లాగ్ అయితే.
కాబట్టి ఇక్కడ వరకు అయితే నేను స్టాప్ చేస్తున్నా, ఎండ్ చేస్తున్నా, చాలా పెద్దగా అయిపోయింది అనేసి. ఇక్కడ దాకా మీరు చూసేసింటే లైక్ మర్చిపోకుండా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా చాలా వ్లాగ్స్ వస్తానే ఉంటాయి ఫ్యూచర్లో. సో ఈ వ్లాగ్కి ఎండ్ చేద్దాం. వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.